Janasena T D P ప్రభుత్వం వస్తే సంక్షేమ పథకాలు ఆపేస్తామని జగన్ ప్రచారం చేస్తున్నారన్నారు Pawan Kalyan. జగన్ జేబుల్లోంచి రూపాయి తీయని వ్యక్తి అని, తాను వ్యక్తిగత సంపాదన నుంచి ప్రజలకు కోట్లు ఖర్చు చేస్తున్నానన్నారు. అధికారంలోకి వచ్చాక సంక్షేమ పథకాలు కొనసాగిస్తామని, ఇంకా అదనంగా ప్రజలకు సాయం చేసేలా తమ పథకాలు ఉంటాయన్నారు పవన్. డ్వాక్రా మహిళల రుణాల మాఫీ కోసం టీడీపీ నాయకులతో ఇప్పటికే చర్చించామని, ఆ దిశగా అధ్యయనం చేసి వారికి అండగా ఉంటామన్నారు.
వైఎస్ జగన్ గారు మాట్లాడుతూ జనసేన వస్తే, టీడీపీ ప్రభుత్వం వస్తే వాళ్ళు వెల్ఫేర్ స్కీమ్స్కి విరుద్ధం విరుద్ధం అని మాట్లాడుతూ ఉంటారు. నాయకులందరూ కూడా చెప్తాను, వ్యక్తిగతంగానే ఇంత డబ్బులు ఇవ్వగలిగే వాళ్ళం, ప్రజలు పన్నులు కట్టి వచ్చిన డబ్బుని ఇంకెంత ఉదారంగా పంచగలమో అది తెలియచేయండి. మనకి జేబులోంచి రూపాయి తీయని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మన జేబులోంచి కోట్ల రూపాయలు తీస్తాం, ఆ విషయం తెలియజేయండి. సో నేను తెలియజెప్ తెలియజేసుకుంటుంది కూడా, ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలను కొనసాగింపే ఉంటుంది తప్ప వాటిని ఆపమని పదే మీరు పదే పదే ప్రతి ఒక్కరికి తెలియచేయండి. మన జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని స్థాపించి మనం ముందుకు తీసుకెళ్ళిన రోజున ఏ ఒక్క పథకం కూడా ఆగకుండా పది రూపాయలు అదనంగా ఇచ్చే పరిస్థితిలో ఉంటాం తప్ప తీసే పరిస్థితిలో ఉన్నాం. అలాగే ముఖ్యంగా డ్వాక్రా మహిళల రుణాలు నా దృష్టిలో ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ నాయకులతో కూడా మాట్లాడి, వాళ్ళ అధినాయకత్వంతో మాట్లాడి డ్వాక్రా మహిళల రుణాలు కూడా ఎలా దాన్ని మాఫీ చేయగలగాలి, పెద్ద పెద్ద మోసం చేసే కంపెనీలకే బ్యాంకులు ఉదారంగా వదిలేస్తుంటే అలాంటి డ్వాక్రా మహిళల పరిస్థితిని కూడా ఎలా ఆలోచించాలి, దాని మీద అధ్యయనం చేస్తూ డ్వాక్రా మహిళలకు కూడా వారికి మీకు మనస్ఫూర్తిగా అండగా ఉంటామని తెలియజేసుకుంటున్నాను. జై హింద్.